నిత్యం మద్యం సేవించడం వల్ల మీ కుటుంబాలలో చాలా అనర్థాలు జరుగుతున్నాయి. మీ యొక్క భార్యను మీరు వేధించడం, హింసకు గురి చేయడం, ఇలాంటి టార్చర్ వల్ల మీ భార్య మీ పట్ల చూపించే అభిమానం, మీరు చూపించలేకపోతున్న ఆదరణ వల్ల మీ యొక్క జీవితాలు పక్కదారికి పట్టే ప్రమాదం ఉన్నది. అలాంటి సంఘటనే కరీంనగర్ జిల్లాలో కిసాన్ నగర్లో జరిగింది. సంతోష్ అనే వ్యక్తి తన భార్య రమాదేవి తన ప్రియునితోటి సంతోష్ని హతమార్చడం జరిగింది. ఈ యొక్క సంతోష్ నిత్యం మద్యం సేవించి భార్యను టార్చర్ పెట్టి హింసించేవాడు. ఆ టార్చర్ తట్టుకోలేక ఆ యొక్క రమాదేవి తన యొక్క ప్రియుడు రాజయ్యతో కలిసి తనను హతమార్చడం జరిగింది. ఆ యొక్క రాజయ్య అనే వ్యక్తి అతన్ని మద్యం సేవించడానికి తీసుకువెళ్ళి చెవిలో గడ్డి మందు పోసి చంపడం జరిగింది. ఇప్పటికైనా మేల్కోవాలి. మీ కుటుంబాలలో మద్యాన్ని దూరంగా పెట్టి మీరు మీ జీవితాన్ని సాఫీగా కొనసాగించుకోవాలి.